యోహాను సువార్త 5వ అధ్యాయము
యోహాను సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుండి
1వ వచనము నుండి 23వ వచనము వరకు.
23వ వచనం వరకు.
అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను.
అటు తర్వాత యూదుల పండుగ వచ్చింది.
గనుక యేసు
గనుక యేసు ఆ పండుగకు వెళ్ళెను.
యెరూషలేమునకు వెళ్ళెను.
యెరూషలేమునకు వెళ్ళెను.
యెరూషలేములో
యెరూషలేములో
గొర్రెల ద్వారము దగ్గర
గొర్రెల ద్వారం దగ్గర
హెబ్రీ భాషలో
హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన
బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
ఒక కోనేరు కలదు.
దానికి
దానికి ఐదు
5 మంటపములు కలవు.
ఐదు మంటపములు కలవు.
ఆయా సమయములకు
ఆయా సమయములకు వచ్చి
దేవదూత కోనేటిలో దిగి
కోనేటిలో దిగి
నీళ్లు కదిలించుట కలదు.
నీళ్లు కదిలించుట కలదు.
నీరు కదిలింపబడిన పిమ్మట
నీరు కదిలింపబడిన
మొదట ఎవడు దిగునో
మొదట ఎవడు దిగునో
వాడు స్వస్థత పొందబడును.
వాడు స్వస్థపడత పొందబడును.
వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను
వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును.
బాగుపడును. గనుక ఆ మంటపములలో
గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివాడు, కుంటివారు,
రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు
ఊచకాలు చేతులు గలవారు
గుంపులుగా పడియుండిరి.
గుంపులుగా పడి.
అక్కడ 38 ఏండ్ల నుండి
అక్కడ 38 ఏండ్ల నుండి
వ్యాధి గల
వ్యాధి గల ఒకరు ఉండెను.
ఉండెను.
ఆ వ్యాధికి
ఒక మనుషుడుండెను.
ఒక మనుషుడు ఉండెను.
యేసు వాడు పడియుండుట చూచి
యేసు వాడు పడి ఉండుట చూసి వాడప్పటికి
వాడప్పటికి బహుకాలము నుండి
బహుకాలం నుండి
ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి
ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడగగా ఆ రోగి అవునా,
స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా ఆ రోగి అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు
నీళ్లు కదిలింపబడినప్పుడు
నన్ను కోనేటిలోనికి దించుటకు
నేను కోనేటిలో దించుకు
నాకు ఎవడునూ లేడు.
నాకు ఎవరు లేరు.
గనుక నేను వచ్చినంతలో
నేను వచ్చినంతలో
మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని
నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం వచ్చును.
ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని
యేసు, నీవు లేచి
నీ పరుపెత్తుకుని
వానితో చెప్పగా, వెంటనే వాడు
వానితో చెప్పగా, వెంటనే
వాడు స్వస్థత నుండి
స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను.
తన పరుపెత్తుకుని నడిచెను.
ఆ దినము విశ్రాంతి దినము గనుక
ఆ దినము విశ్రాంతి దినములు గనుక యూదులు,
యూదులు, ఇది విశ్రాంతి దినము కదా,
ఇది విశ్రాంతి దినము కదా,
నీవు నీ పరుపెత్తుకున తగదే
నీవు నీ పరుపెత్తుకున తగదే
అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి.
అని స్వస్థత నొందిన వానితో చెప్పెను.
అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు
అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు
నీ పరుపెత్తుకుని నడువమని
నీ పరుపెత్తుకుని నడువమని
నాతో చెప్పెననెను.
నాతో చెప్పెనెను.
వారు, నీ పరుపెత్తుకుని నడువమని
వారు
నీ పరుపెత్తుకుని
నీతో చెప్పిన వాడెవడని
నీతో చెప్పిన వాడెవడని
వానిని అడిగిరి.
కానీ నాకు తెలీదు వారెవరో
అని అడిగాను.
ఆయన ఎవడో
ఆయన ఎవరో నాకు తెలియదు.
స్వస్థత నొందిన వానికి
స్వస్థత నొందిన వానికి తెలియలేదు.
తెలియలేదు. ఆ చోటను గుంపు కూడి ఉండెను గనుక
ఆ చోటను గుంపు కూడి ఉండెను గనుక
యేసు తప్పించుకుని పోయెను.
యేసు తప్పించుకుని
పోయెను.
అటు తరువాత యేసు దేవాలయంలో వానిని చూచి,
అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో
ఇదిగో స్వస్థత నొందితివి,
స్వస్థత నొందితివి,
మరి ఎక్కువ కీడు
మరి ఎక్కువ కీడు
నీకు కలుగకుండునట్లు
నీకు కలుగుకున్నట్లు
ఇకను పాపము చేయకుమని
ఇకను పాపం చేయకుమని చెప్పగా,
చెప్పగా, వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచిన వాడు యేసు
వాడు వెళ్ళి
నన్ను స్వస్థపరిచిన వాడు యేసు
అని యూదులకు తెలియచెప్పెను.
అని యూదులకు చెప్పెను.
ఈ కార్యములను
ఈ కార్యం వాళ్ళు చూసి విశ్రాంతి దినము చేసిన వారికి కోపం వచ్చింది.
విశ్రాంతి దినమున చేసినందున
యూదులు
యేసును హింసించిరి.
యేసుని హింసించిరి.
అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పనిచేయుచున్నాడు,
అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు,
నేనును చేయుచున్నానని
చేయుచున్నానని
వారికి ఉత్తరం ఇచ్చెను.
వారికి ఉత్తరం ఇచ్చెను.
ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక
ఆయన విశ్రాంతి దిన
చాలా కాక
దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి
దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి
తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక
తన దేవుని సమానముగా చేసుకునేను గనుక ఇందు నిమిత్తము
ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలెనని
యూదులు ఆయనను చంపవలెనని
మరి ఎక్కువగా ప్రయత్నము చేసిరి.
మరి ఎక్కువగా ప్రయత్నం.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
కాబట్టి యేసు ఇట్లు ఉత్తరమిచ్చెను.
కాబట్టి యేసు వారికి
కాబట్టి యేసు వారికి ఇట్లు
ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
తండ్రి ఏది చేయుట
తండ్రి ఏది చేయుట
కుమారుడు చూచెనో
కుమారుడు చూచెనో
అదే కాని
అదే కానీ తన అంతట తాను
తనంతట తాను ఏదియూ చేయనేరడు.
ఏది చేయనేరడు.
ఆయన వేటిని చేయనో
ఆయన వేటిని
చేయను
వాటినే కుమారుడును అలాగే చేయును.
వాటిని కుమారుడు అలాగే చేయును.
తండ్రి కుమారుని ప్రేమించుచు
తండ్రి కుమారుని ప్రేమించు
తాను చేయు వాటి నెల్లను
వాని చేయు వాటి నెల్లను
ఆయనకు అగపరుచున్నాడని
నాడని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మరియు మీరు ఆశ్చర్యపడునట్లు
మరియు మీరు ఆశ్చర్యపడినట్లు
వీటికంటే గొప్ప కార్యములను
వీటికంటే
గొప్ప కార్యములను
ఆయనకు అగపరచును.
ఆయనకు అగపరచును.
తండ్రి మృతులను ఏలాగు లేపి
తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించును అలాగే
బ్రతికించునో అలాగే కుమారుడును
కుమారుడును
తనకు ఇష్టము వచ్చిన వారిని
తమకు ఇష్టము వచ్చిన వారిని బ్రతికించును.
బ్రతికించును. తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని
తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు గాని
తండ్రిని ఘనపరచునట్లుగా
తండ్రిని ఘనపరచినట్లుగా
అందరూ కుమారుని ఘనపరచవలెనని
అందరూ కుమారుని ఘనపరచవలెనని
తీర్పు తీర్చుటకు
తీర్పు తీర్చుటకు
సర్వాధికారము
సర్వాధికారము
కుమారునికి అప్పగించి ఉన్నాడు.
కుమారుడికి అప్పగించి ఉన్నారు.
కుమారుని
కుమారుని
ఘనపరచని వాడు
ఘనపరచని వాడు
ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు.
ఆయన పంపిన తండ్రిని
ఘనపరచడు.
John chapter 5 1 to 23.
John chapter 5 1 to 23.
After this
After this
there was a feast of the Jews,
there was a feast of the Jews,
and Jesus went up to Jerusalem.
And Jesus went up to Jerusalem.
Now there is in Jerusalem
Now there is in Jerusalem
by the sheep gate
by the sheep gate a pool
a pool, in Aramaic
in Aramaic
called Bethesda,
called Bethesda,
which has five roofed
Which has five roofed Colonnades.
colonnades. In these lay
In these lay
a multitude of invalids,
a multitude of invalids, blind, lame,
blind, lame, and paralyzed.
And paralyzed.
One man was there
One man
was there
who had been
who had been
an invalid
an invalid
for 38 years.
For 38 years.
When Jesus saw him
When Jesus saw him
lying there
lying there
and knew that
and knew that
he had already been there
he had already been there a long time, he said to him,
a long time, he said to him, "Do you want to be healed?"
"Do you want to be healed?"
The sick man answered him,
The sick man answered him,
"Sir, I have no one to put me
Sir, I have no one to me
put me
into the pool when the water is
into the pool
when
when the water is stirred up,
stirred up, and while I am going,
and while I am going,
another steps down
another steps down Before me.
before me." Jesus said to him,
Jesus said to him, "Get up,
"Get up, take up your bed
take
take up your bed and walk.
and walk." And at once
And at once
the man was healed,
the man was healed,
and he took up his bed
and he took up his bed
and walked.
And
and walked.
Now that
Now that
day was the Sabbath.
Day was the Sabbath.
So the Jews said to the man
So the Jews said to the man
who had been healed,
who had been healed,
"It is the Sabbath,
"It is the Sabbath,
and it is not lawful
and it is not lawful for you
for you to take up your bed."
for you to take up your bed.
But he answered them,
But he answered them, The man who healed me,
"The man who healed me, that man said to me,
that man said to me,
'Take up your bed
'Take up your bed and walk."
and walk.'" They asked him,
They asked him,
"Who is the man
"Who is the man who said to you, 'Take up your bed and walk"?
who said to you, 'Take up your bed and walk'?" Now the man who had been healed
Now the man who had been healed did not know who it was,
did not know who it was, for Jesus had withdrawn
For Jesus had withdrawn,
as there was a crowd
as there was a crowd In the place.
in the place. Afterward,
Afterward,
Jesus found him
Jesus found him in the temple and said to him, See, You are well.
in the temple and said to him, "See, you are well. Sin no more, that nothing worse
Sin no more, that nothing worse May happen to you.
may happen to you. The man went away
The man went away
and told the Jews
and told the Jews
that it was Jesus
that it was Jesus
who had healed him.
Who had healed him.
And this was why the Jews were
And this was while the Jews were
persecuting Jesus,
persecuting Jesus,
because
because
he was doing these things
he was doing these things On the Sabbath.
on the Sabbath. But Jesus answered them,
But Jesus answered them,
"My Father is working
My Father is working until now,
until now, and I am working."
and I am working.
This was why
This was why
the Jews were seeking
the Jews were seeking
all the more
all the more to kill him,
to kill him, because
because not only
not only was he breaking the Sabbath,
was he breaking the Sabbath,
but he was even
but he was even calling God
calling God his own Father,
his own Father, making himself Equal with God.
making himself equal with God. So Jesus said to them,
So Jesus said to them,
"Truly, truly, I say to you,
Truly, truly, I say to you,
the Son can
the Son can
do anything
do anything
of his own accord,
of his own accord,
but only
but only
what he sees
what he sees
the Father doing.
the Father doing.
For whatever the Father does,
For whatever the Father does,
that the Son does likewise.
that the Son does likewise.
For the Father loves the Son
For the
Father loves the Son
and shows him
shows him
all that
all that
he himself is doing,
he himself is doing,
and greater works than
and greater works than
these will he show him,
these will he show him, so
so that you may marvel.
That you may marvel.
For as the Father raises
For as the Father raises the dead
the dead and gives them life,
and gives them life,
so also Son
So also Son gives life to him He will.
gives life to whom he will. The Father judges no more,
The Father judges no more, but has given
but has given all judgment to the Son,
all judgment to the Son,
that all may
that all may
honor the Son, just as they honor the Father.
honor the Son, Just as they honor the Father.
Whoever does not honor the Son
Whoever does not honor the Son
does not honor the Father
does not honor the Father
who sent him.
Who sent him.